హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే దివ్యాంగులకు రైల్వే శాఖ అదిరిపోయే శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే రైల్వే శాఖ నుంచి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రైల్వే పాసుల కోసం ఇకపై దివ్యాంగులు రైల్వే కార్యాలయాలు, స్టేషన్ల చుట్టూ తిరగవలసిన అవసరం లేదు. ఇందుకోసం భారత రైల్వే శాఖ కొత్తగా ఆన్లైన్ పాస్ సేవలను అందుబాటులోకి తీసుకువచ్చింది. ఇక దీని ద్వారా ఇంటి నుంచే పాస్ కోసం దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించింది. ఇక ఇందుకోసం ప్రత్యేకంగా H T T P S slash slash Divyangjan dot Indian railway dot government dot in అనే వెబ్సైట్ను ప్రారంభించారు. దివ్యాంగులు, ప్రత్యేక అవసరాలు కలిగిన వారికి రైల్వే శాఖ రాయితీపై ప్రయాణ సౌకర్యం అందిస్తుంది. రైళ్లు, బస్సుల్లో ప్రత్యేక సీట్లు కేటాయించడంతో పాటు ఛార్జీల్లోనూ రాయితీ ఉంటుంది. ఇక ఇప్పటి వరకు ఈ పాసులు పొందాలంటే రైల్వే స్టేషన్లు లేదా డివిజన్ కార్యాలయాలకు వెళ్లాల్సి వచ్చేది. చాలామందికి ఇది కష్టసాధ్యమయ్యేది. మరీ ముఖ్యంగా పల్లెలు, మారుమూల ప్రాంతాల్లో నివసించేవారు పెద్ద స్టేషన్లకు పలుమార్లు వెళ్ళవలసి వచ్చేది. హైదరాబాదు, విజయవాడ, తిరుపతి, విశాఖపట్నం వంటి ప్రధాన స్టేషన్లలో మాత్రమే పాసులు జారీ చేస్తుండటం కూడా పెద్ద ఇబ్బందిగా మారింది. కానీ ఇకపై ఆ ఇబ్బందులు ఉండవు. పూర్తిగా ఆన్లైన్లోనే కొత్త పాసులు పొందవచ్చు లేదా పాత పాసులు పునరుద్ధరించుకోవచ్చు. దీని ద్వారా ఓటీపీ ఆధారిత లాగిన్ చేసి ఫామ్ పరిస్థితిని ఎప్పుడైనా పరిశీలించవచ్చు. ఇక రైల్వే పాస్ దరఖాస్తు విధానం గురించి చూస్తే H T T P S slash slash Divyangjan Indian railway dot government dot in వెబ్సైట్లోకి వెళ్ళి పేరు, ఆధార్ నెంబరు, ఫోన్ నెంబర్ వంటి వివరాలతో ముందుగా రిజిస్టర్ చేసుకోవాలి. ఫోన్ నెంబర్కు వచ్చే ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. అనంతరం అవసరమైన పత్రాలు అప్లోడ్ చేసి దరఖాస్తు పూర్తి చేసుకోవచ్చు. ఈ ప్రక్రియ ద్వారా యూనిక్ డిజబిలిటీ ఐడి కార్డు కూడా మంజూరు చేస్తారు. రాజకీయాలు, ప్రభుత్వ ప్రక్రియల కారణంగా ఎన్నో నెలల పాస్ కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి దివ్యాంగులను తీవ్ర ఇబ్బందుల్లోకి నెట్టింది. రైల్వే అధికారులు సరైన సమాధానాలు ఇవ్వకపోవడంతో డివిజన్ కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వచ్చేది. అయితే ఆన్లైన్లో ఈ ప్రక్రియ అందుబాటులోకి రావడంతో వారు ఇకపై ఏ ఇబ్బంది లేకుండా పాసును పొందే అవకాశం కల్పించడంపై ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక కోవిడ్ మహమ్మారి ముందు రైల్వే శాఖలో అనేక కేటగిరీలకు పాస్ సౌకర్యం అందుబాటులో ఉండేది. అయితే కోవిడ్ ప్రభావంతో రైళ్లు నిలిపివేయడంతో పాటు పాసుల జారీ నిలిపివేశారు. ఆ తర్వాత కేవలం కొన్ని కేటగిరీలకు మాత్రమే పాసులను పునరుద్ధరించారు. దివ్యాంగులతో పాటు వారికి తోడుగా వెళ్లే వారికి కూడా పాసుల్లో సగం ఛార్జీ మాత్రమే వసూలు చేస్తారు. రైల్వే శాఖ తీసుకున్న ఈ నిర్ణయం దివ్యాంగులకు ఎంతో మేలు చేస్తుంది. ప్రయాణ సౌకర్యాలు మరింత మెరుగుపడడంతో వారి జీవితాలు సులభతరంగా మారనున్నాయి.